Hi friends, welcome back to our channel healthy kitchen and వ్లాగ్స్కి. ఈరోజు మనం సింపుల్గా cabbage fry ఎలా చేసుకుందామో చూద్దాం. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు ఇది, చాలా తక్కువ టైంలో.
ఇప్పుడు రెండు చేతులతో పట్టుకుని పైకి కిందకి ఒత్తండి. ఒత్తండి, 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 ఒత్తండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోండి.
పిల్లిని కాపాడాలి.
ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోండి. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఫ్రై కదా, అవి తలుగుతుంటాయి పంటకి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. కరివేపాకు
మనం ఎల్లో బటన్ని నొక్కాలి.
అవి వేగిపోయాక ఉల్లిపాయ ముక్కలండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మనకు సైరన్ కావాలంటే బ్లూ అని చెప్పండి.
ఉల్లి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ తురుము
ఇప్పుడు మనం ఏ బటన్ని నొక్కాలి?
చూడండి ఎంత సన్నగా వచ్చిందో.
ఎల్లోనా, బ్లూనా, ఎల్లోనా?
కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే ఉడకదండి క్యాబేజీ, పచ్చివాసన ఉంటుంది, ఎక్కువగా ఇష్టపడరు కనుక సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. క్యాబేజీ కూడా మనకి స్మెల్ అంతా పోయేసి ఫ్రై అవ్వాలన్నమాట, బ్రౌన్ కలర్ రావాలి.
కారుని మనకు దారి వదలమని చెప్పి మనం హెచ్చరించాలి.
చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది, మగ్గిపోయింది క్యాబేజీ. ఇలా సన్నగా తురుముకోవడం వల్ల తొందరగా మగ్గిపోతుంది, మామూలుగా అయితే అసలు ఉడకదు. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి,
అయ్య బాబోయ్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి.
నొక్కాలి? ఎల్లోనా?
అది ఫ్రై అయ్యాక ఒక స్పూన్ కారం,
అవును, ఎల్లో. ఇప్పుడు మనం ఏ బటన్ నొక్కాలి?
ఒక స్పూన్ ఉప్పు ఉప్పు కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి,
చెట్టు దగ్గరకు వచ్చేసాం.
ధనియాల పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి మూత పెట్టి.
మన బండి ట్రక్
అంతే అండి, సింపుల్ cabbage fry రెడీ అయిపోయింది. చూసారు కదా, వావ్, మొత్తం ఉడికిపోయిందండి, మంచి ఫ్రై అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ cabbage fry చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. బాయ్.